దాదాపు ఒక నూట నలభై నాలుగు మంది స్టూడెంట్స్ హాస్టల్లో ఉంటున్నారు. Out of one forty four ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వాళ్ళకి చిన్న అంటే వామిటింగ్ సెన్సేషన్ లాకుంటే కొందరికి వామిటింగ్స్ చేసుకోవడం వల్ల వాళ్ళని ఇమ్మీడియట్లీ ఇక్కడికి గవర్న వనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. తక్షణమే డాక్టర్స్ అందరూ కూడా స్పందించి వాళ్ళకి ట్రీట్ చేయడం జరిగింది. ఇక్కడ డిఎం డిఎంహెచ్ఓ గారు కానీ ఆర్ఎంఓ గారు అందరు డాక్టర్స్ కూడా అందరు అవైలబుల్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడే చూ మేమంతా కూడా ఇప్పటికే నేను మేఘారెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ హెల్త్ అంతా కూడా స్టేబుల్గా ఉంది, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. మేమందరం కూడా ఇప్పుడే డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్తే ఏమి ఇబ్బంది లేదు సార్, అట్లే వామిటింగ్స్ చిన్న వామిటింగ్స్ మాత్రమే అయినాయి, మోషన్స్ గిట్ల ఏం లేవు, సో అందరూ కూడా స్టేబుల్గా ఉంది, ఎవరికి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా నేను తర్వాత హాస్టల్ వార్డెన్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పే ఏంటంటే సార్ హాస్టల్లో మేము ఎప్పటికప్పుడు చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నాము, ఎందుకంటే మా మీద కూడా పై అధికారులు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. కొందరు స్టూడెంట్స్ బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంక్ ఫుడ్ తింటా ఉన్నారు. అవుట్ సైడ్ జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా వాళ్ళకి ఆ విధంగా జరిగే అవకాశం. ఎందుకంటే నూట నలభై మేము ఒకవేళ ఫుడ్ పెడితే నూట నలభై నాలుగు మందిలో ఓన్లీ పదిహేను మంది మాత్రమే ఈ విధంగా ఎఫెక్ట్ అయింది, మిగతా వాళ్ళకి ఎవరికి అలాంటి జరగలేదు. అంటే మేము పెట్టిన ఫుడ్లో ఎలాంటి ప్రాబ్లం లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. కొందరు బయటికి వెళ్ళి జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా అట్లా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా అట్లాంటి జరగవద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆల్రెడీ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, తక్షణమే డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. డాక్టర్స్ కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తారు. ఇప్పటికైనా ఎలాంటి ప్రమాదం లేకుండా వాళ్ళను మేము ఇది చేయగలిగినాం. డాక్టర్స్ కూడా ట్రీట్ చేస్తూ ఉన్నారు. ఓ వన్ టూ అవర్స్లో వాళ్ళని డిశ్చార్జ్ చేసి మళ్ళీ హాస్టల్కి ఇప్పుడు కానీ రేపు మార్నింగ్ కానీ హాస్టల్కి పంపడం జరుగుతుంది. అప్పటి వరకు మేము ఆల్రెడీ నేను కానీ మేఘారెడ్డి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డాక్టర్స్ ఎప్పటికీ ఇక్కడే ఉండి పర్యవేక్షణ చేస్తూ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నాం. దీన్ని కూడా ఇప్పుడు
సార్, బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఉందా సార్ నైట్ టైం అంటే?
ఒక ఒక నిమిషం ఉండు.
అదే వస్తుంది, నైట్ టైం కాదు, డే టైం, మార్నింగ్ పోతుంది, డే టైం కాదు, నైట్ టైం కాదు, అది మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడే వాళ్ళు బాక్స్ తీసుకొని బయట వెళ్ళిపోతారు.
ఒక నిమిషం ఉండు.
మళ్ళీ ఈవినింగ్ వస్తారు. కాలేజెస్ టైం అయిపోయిన తర్వాత అంటే ఫైవ్ తర్వాత మళ్ళీ హాస్టల్కి వస్తారు. కాబట్టి అప్పుడు తిన్న ఫుడ్ ఏదైనా పాయిజన్ అయి ఉండొచ్చు, దానివల్ల ఏదైనా బయట ఏదైనా జంక్ ఫుడ్ తిని ఉండొచ్చు, దానివల్ల ఏదైనా జరిగి ఉండొచ్చు అనేది ఒక చిన్న అనుమానం. దానివల్ల ఏది జరిగినా ప్రభుత్వం బాధ్యతతో ఉంది. తప్పకుండా మేమంతా కూడా తక్షణమే స్పందించడం జరిగింది, డాక్టర్స్ కూడా స్పందించడం జరిగింది. ఏ ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాము. దీన్ని కొందరు ప్రతిపక్ష నాయకులు ఏదో అడ్వాంటేజ్ తీసుకొని రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షణ చేస్తూనే ఉన్నాం. జరగ తప్పకుండా ఇక ముందు ఏం జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాము. ఆల్రెడీ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొందరు స్టూడెంట్స్ అదే చెప్తా ఉన్నారు కదా, జంక్ ఫుడ్ తినడం వల్ల జరిగింది అనేది కూడా ఒక చిన్న అనుమానం. ఏది జరగకుండా ఇప్పటికే డాక్టర్స్ అంతా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళందరూ కూడా చాలా స్టేబుల్గా ఉన్నారు. ఇప్పుడు నేను మేఘారెడ్డి గారు ప్రతి స్టూడెంట్ దగ్గర కూడా మాట్లాడడం జరిగింది. Thank you.
Sir.